ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి వీడియోలు చూడవచ్చు. మీ స్నేహితులు కూడా షేర్ చేయండి. ఈ టీవీ సీరియల్స్ వచ్చిన తర్వాత అత్తలు ఎంత దుర్మార్గంగా తయారో చూడండి. అల్లుడిని కిడ్నాప్ చేసిన అత్త, ఎందుకంటే ఆయన తెనాలికి చెందిన మణికంఠ పౌరోహిత్యం చేస్తూ ఉంటాడు. ఈయన ఇరవై ఇరవై ఏడు సంవత్సరంలో వినుకొండకు చెందిన యువతని వివాహం చేసుకున్నాడు. అది అత్తకి ఇష్టం లేదు. అట్లా భార్యాభర్తలు కలిసి ఉంటున్నారు. వినుకొండకు ఈ మధ్య వారు వెళ్ళలేకపోయారు, వారికి గుడిలో పనుండి. అందుచేత అత్త విజయలక్ష్మి వారి మీద కోపం తెచ్చుకుని వారి స్నేహితులు వేణుగోపాలు, గుంటూరుకు చెందిన కిరణ్, తెనాలికి చెందిన యశ్వంతవర్ధను, పిడుగురాళ్ళకు చెందిన కోటేశ్వరరావుతో కలిసి ఆమె అధికారులు శనివారం రాత్రి అల్లుడి ఇంటికి వద్దకు వచ్చి మీతో మాట్లాడదాం రమ్మని బయటికి పిలిచి అతన్ని కారులో ఎక్కించుకుని పరారయ్యారు. కుటుంబ సభ్యులు పోలీసులు సమాచారం అందించడంతో ఎస్ఐ కరీముల్లా గారు సిబ్బంది సిబ్బందితో వచ్చి సాంకేతిక సహకారంతో వారిని పట్టుకుని వారిపై రౌడీ షీట్లు తెరిచారు. చూశారా ఈ టీవీ సీరియల్స్ ప్రభావం ఎంత ఉందో మనుషుల మీద. ఈ దిక్కుమాల టీవీ సీరియల్స్ ఎంత చూడకుండా ఉంటే అంత మంచిది. కుటుంబాలు పాడైపోతున్నాయి. అత్త కోడలకి, కోడలకి అత్తకి, అన్నదమ్ములకి తగాదాలు వస్తున్నాయి ఈ దిక్కుమాల సీరియల్స్. అలాగే ఈ ఫోన్లో కూడా దిక్కుమాలి అన్నీ పెడుతున్నారు. అవన్నీ చూసి యువత పాడవుతున్నారు. సమాజానికి పనికొచ్చే విషయాలు చెప్తే బాగుంటుంది.